మీ సర్జరీ లేకుండా క్లినిక్ చికిత్స ఇప్పుడు మీరు చెప్పే క్రమంలో ఫస్ట్ నిద్ర గురించి ప్రారంభించారు నిద్రతోనే ప్రారంభించారు అవును ఈ నిద్రపోయే టైంలో సడన్ గా మెరుగు వచ్చి కొంతమందికి తిమ్ముట్లు వస్తుంటాయి ఎందుకు వస్తుంది కొన్ని కొన్ని క్షణాల పాటు భరించరించని బాధను అనుభవిస్తారు అసలు ఊహాతీతమైన బాధ చెప్పుకోలేరు కూడా చెప్పలేనంత బాధ వస్తుంది అది ఎందుకు వస్తుంది అంటాం దాని మీద కొన్నా కొన్నిసార్ కొన్నాళ్ళ క్రితం ఇక్కడే ఒక వీడియో చేశాను నేను కొన్ని లక్షల మంది చూశాను అంటే అది చూసిన తర్వాత నాకు అనిపించి ఇంతమంది ఇబ్బందితో బాధపడుతున్నారా దాన్ని ఏమంటారు తెలుగులో క్రామ్ అంటే కండరాల్లో కండరాళ్ళు తిమ్మిర్లేదు కాళ్ళకు ఈ భాగం వస్తుంది కాళ్ళలో ఈ వెనక భాగాన్ని కాఫ్ అంటాం ఆ భాగం అక్కడ ఉండే కండరాళ్ళలో వస్తుంది పడుకున్నప్పుడే రాత్రి వస్తుంది అంటే వచ్చిందంటే ఒకసారి విపరీతం ఈ ప్రమాదం లేదు కానీ చాలా ఇబ్బంది వచ్చిన తర్వాత నిద్రపట్టదు ఇంకా అది రిపీట్ అవుతూ ఉంటుంది ఇది చాలా ముఖ్యంగా ఏమిటంటే పొగ త్రాగే వాళ్ళలోని మద్యం సేవించే వాళ్ళని ఊబకాయం ఉండే వాళ్ళలోని ఏదైనా కారణాంతర షుగర్ బీపీ ఉన్న వాళ్ళలో స్త్రీలలో సంఖ్యాపరంగా ఎక్కువ శాతం ఇవి జరుగుతూ ఉంటాయి దానికి కొన్ని విధ విధానాలు దానికి పద్ధతులు ఉన్నాయి కొన్ని పరీక్షలు చేసి దానికోసం వైద్యం చేసినట్టయితే తగ్గడానికి అవకాశం ఉంటుంది ఊబకాయం ఉన్న వాళ్ళు మాటకు బరువు తగ్గాలి ఏదైనా కొన్ని రకాల మందులు తీసుకునే వాళ్ళైతే ఆ మందులు గడిచిపెట్టాలేమో లేకపోతే ఇప్పుడు డయాబెటీస్ ఉందనుకోండి డయాబెటీస్ వల్ల ఏం జరుగుతుంది కాళ్ళలో ఉండే రక్తనాళాల్లో కూడా రక్త ప్రసరణ నెమ్మది అయిపోతుంది అంటే దాన్ని త్రాంబోసిస్ లాగా అంటాం ఎథిరోస్ క్లిరోసిస్ దాని వల్ల కూడా ప్రాబ్లం ఉంటుంది దానికోసం కూడా వైద్యం ఏదైనా చేయాల్సి ఉంటుంది ఇట్లా డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఇది చాలా కామన్ కాబట్టి దానికి కొన్ని పరీక్షలు ఉంటాయి ఎలక్ట్రలైడ్స్ అని ఎలా ఉన్నాయా సోడియం అని పొటాషియము కాల్షియము మెగ్నీషియము అదే కాకుండా రక్తనాళాలు తాలూకాల్లో రక్తనాళాల పరిస్థితి ఏమిటి అదే కాకుండా నడుములో కానీ ఏదన్నా కానీ నడుములో ప్రాబ్లం డిస్క్ మాదిరి కానీ స్టినోసిస్ కానీ ఉండేటట్టు అయితే కూడా ఇలాంటి ఇబ్బందులు రావచ్చు అన్నీ ఒక అవసరమైన కొన్ని పరీక్షా విధానాలు చేసి దానికి నిర్దిష్టంగా దానికి వచ్చిన చేయాల్సి ఉంటుంది ఇప్పుడు మాట క్రికెటర్స్ ఆడుతున్నారు వ్యవసాయ కాలంలో క్రితం చెమట డ్రైన్ అయిపోతూ ఉంటారు మధ్యలో క్రాంప్స్ వచ్చేసి రిటైర్డ్ హర్ట్ అవుతుంటారు చూడండి అంటే దానికి కారణం ఏంటి సాధ్యం అంతా ఇప్పుడు ఎక్సర్సైజ్కి వెళ్తున్నారు అవసరమైనటువంటి నీరు తీసుకోకపోవడం కానీ హైడ్రేషన్ గానీ లేకపోవడం వల్ల వేసవి కాలంలో పర్టికులర్ గా ఈ కమర్షియల్ ఈ ఉన్నారు స్విగ్గీ జొమాటో యంగ్స్టర్స్ వాళ్ళు మధ్య ఎంత వరకు వాట తాగడానికి వాళ్ళ సమయం ఇప్పుడు మాట వ్యాసకాలం మొదలైంది హైదరాబాద్ నగరంలో ఆల్రెడీ భానుడు చాలా దుహంగా ఉన్నాడు చూపిస్తూ ఉన్నాడు ఇలాంటి సమయంలో వచ్చేటువంటి డిహైడ్రేషన్ వల్ల కూడా గానీ ఈ క్రాంప్స్ లాగా వస్తుంటాయి చాలా కారణాలు ఉన్నాయి దాని కారణాలు వెతికి దానికి వైద్యం చేస్తే చాలా మంచి ఫలితాలు అది వచ్చినప్పుడు జనరల్ గా ఏదో ఒక పుండ్లాగా గడ్డలాగా అయిపోతుంది అక్కడ నిజానికి ఏదో కండరాల్లో మార్పు లేదు ఆ సమయంలో ఆ ఏరియాలో ఉండే కండరం ఒక ఉత్తుల్లాగా అయిపోతుంది ఒత్తుకుంటే నొప్పి కూడా ఉంటుంది ప్రాబ్లం వల్ల ఎప్పుడు వస్తుంది అంటే రిపీటెడ్ గా వస్తే ఇంకా ఇబ్బంది ఏదో అమావాస్య పూర్ణంలో ఒకసారి వచ్చినట్టయితే పర్వాలేదు కొంతమంది మాత్రం రిపీటెడ్గా వచ్చి నిద్రాభంగం జరుగుతుంటేనే దానికోసం డాక్టర్ సందర్శించడం దానికి పరీక్షా విధానాలు ముందు చెప్పుకున్నట్టుగా చేసి దానికి వైద్యం చేస్తే బాగా సో దానికి కాలంలో చాలా ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయండి చాలా కొన్ని కొన్ని కొంత ముందు అల్జిమర్స్ వ్యాధి డయాగ్నోసిస్ అన్నది లేట్ అయ్యేది అల్జీమర్స్ తొందరగా డయాగ్నోస్ చేసినట్టయితే కొన్ని మందులు కూడా వచ్చాయి ఇంకా ఇంకా నూటికి నూరు శాతం ఇప్పుడు ఏదో టైఫాయిడ్ మలేరియాకి టీబీకి వచ్చిన మందులు మాదిరి కాకపోయినా మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి ఆ దిశలో చాలా మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది అయితే ముందు నుంచి వైద్యం ఉంది మందుల మాటకి సిండోపా సిండోపాని లేకపోతే చెల్లిచి ఉన్నాయి చాలా మంచి మందులు ఉన్నాయి అది కూడా ముందు ఎప్పుడు కూడా బెటర్ లీడ్ దాన్ని ఎవరిలాగా ఎంత తొందరగా మనం దానిని మన గుర్తించగలిగితే ఆ విధి విధానాలు దాని దాన్ని బట్టి మారుతూ ఉంటాయి దానివల్ల ట్రీట్మెంట్ కూడా మారుతూ ఉంటాయి ఈ మధ్య కాలంలో ఏదైతే ఈ పార్పెన్సన్ వ్యాధికి ఆఖరులో లాస్ట్ ఇంకా అన్యదా శరణ నాస్తి అయితే ఒక రితి కూడా చికిత్స విధానం కూడా ఉంది ఇప్పుడు మీరు ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ బ్రెయిన్ హెమరేజెస్ తర్వాత యాక్సిడెంట్స్ రూపంలో కానీ స్ట్రెస్ వల్ల కానీ ఉపకాయ వల్ల కానీ రకరకాల కారణాల వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తున్నాయి బ్లాక్స్ అవుతున్నాయి దానికి చికిత్స ఇస్తున్నారు కదా వాటి సక్సెస్ ఎలా ఉంటుంది ఆఫ్టర్ సర్జరీ ఆఫ్టర్ ట్రీట్మెంట్ పవర్ ఆఫ్ బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది ఎంతవరకు ఇది సక్సెస్ రేట్ అనేది ముఖ్యమైన విషయం అందరూ అంటే దేని మీద ఆధారపడుతుందంటే ఆ మనం ఏదైతే శస్త్రచికిత్స చేసే ముందు వ్యక్తి ఉన్న పరిస్థితి ఏంటి ఎంత లేటుగా హాస్పిటల్స్ వచ్చారు ఎంత లేటుగా డాక్టర్ గారిని సందర్శించారు కన్సల్టేట్ చేశారు అన్నదాన్ని ఇప్పుడు యాక్సిడెంట్ అయిందండి ఎక్కడో ఒక పెర్ఫెరీలో అయింది అక్కడ రూరల్ ప్రాంతంలో అయింది ఇప్పుడైతే ప్రతి దగ్గర కూడా న్యూరో సర్జన్లు వచ్చారు సంతోషమైన పరిణామం ఎందుకంటే ఇప్పుడు ఖమ్మంలో ఉన్నారు లేకపోతే వరంగల్లో ఉన్నారు లేకపోతే మీ కరీంనగర్లో కూడా ఉన్నారు ఒక ఇరవై పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం అక్కడి నుంచి రావాల్సిందేగా హైదరాబాద్ నగరానికి అక్కడ నుంచి వచ్చేటప్పటికి ఎన్ని గంటల సేపు ప్రయాణం వారికి అంబులెన్స్ ఎంత తొందరగా దొరుకుతుంది ఈ మధ్య జరుగుతూ దాన్ని యాక్సిడెంట్లో రెండో మాట ఉంది ఫస్ట్ యాక్సిడెంట్ అనేది ఏదో కారణాంతర జరిగింది ఇంకొక మాట ఏమిటంటే సెకండ్ యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ జరిగిన తర్వాత డాక్టర్ గారు సరైన వైద్యం అందజేసే దానికి మధ్యన ఉండే సమయం ఏదైతే ఉందో దానిలో జరిగేటువంటి ప్రమాదం దానిని సెకండ్ యాక్సిడెంట్ అంటారు సో ఇప్పుడు వైద్య విధానం అంతా కూడా ఏమిటంటే ఈ సెకండ్ యాక్సిడెంట్ ని రాకుండా చేయడానికి ఫస్ట్ యాక్సిడెంట్ సరే జరిగింది సెకండ్ యాక్సిడెంట్ రాకుండా జరగదు ఉదాహరణకు అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటి మెదడులో ద తలక దెబ్బ గాయం ఉన్నప్పుడు అన్నిటికంటే శ్వాస తీసుకోవడం గాలి తీసుకోవడం ఎయిర్వే అంటాం అంటే దానిని ఇప్పుడు ప్రతి ఊర్లో కూడా ఎనస్తే డాక్టర్లు ఉన్నారు ప్రతి చిన్న ఈ హెడ్డర్ తాలూకాలో కూడా ఎనస్తే ఉన్నారు ఫస్ట్ అక్కడ నుంచి పేషెంట్ పంపించేటప్పుడు ఒకవేళ అక్కడ న్యూరోస్థితి చేయడానికి సౌకర్యం లేకపోవచ్చును కానీ గాలి తీసుకునేటువంటి చూపు ఏదైతే ఉందో వంతుకులో వేసి శ్వాస తీసుకోవడం సరైన క్రమంలో ఉంటే హైదరాబాద్ నగరంలో చేరుకునే వరకు కూడా ఒక యాభై శాతం ఇబ్బంది అన్నది మీరు తగ్గించిన వాళ్ళు అవుతూ ఉంటారు ఇది సెకండ్ యాక్సిడెంట్ రాకుండా ఉంటుంది ప్రమాదం నుంచి తక్కుతుంది ప్రమాదం ఉన్నది బ్రెయిన్ లో మళ్ళీ ఆపరేషన్ చేయాలంటే ఇదంతా ఉంటుంది కానీ అదే బ్రెయిన్ ఆపరేషన్ చేసేసరికి కంటి రెండు పాపులు ఉంటాయి కంటి పాపులు అంటాం కంటిలో లైట్ వేస్తే ఇలా చిన్నంగా అవుతాయి అంటే కంటి పాపలు మెదడు లోపల దానికో విండోస్ అన్నా మేము అంటాం ప్యూపిల్స్ అంటాం ఇప్పుడు కంటిపాలు రెండు పెద్దవైపోయాం శాస్త్రం ఏం చెప్తుందండి ఒక అయిపోతే పెద్దదైపోతే కారణాంతర వల్ల యాభై శాతం ప్రాణానికి తీసుకున్నా రెండు కంటిపాలు పెద్దవైపోతాయి మరి అలా పాత కాలంలో పేషెంట్ ఇక్కడికి వచ్చేసరికి రెండు కంటిపాలు కూడా పెద్దవైపోయే ప్రమాదం అనేటువంటి పరిస్థితి సో దానికోసం కూడా అలాంటివి రాకుండా ముందు జాగ్రత్తలు ఇవన్నీ ఇప్పుడు మనం సో బ్రెయిన్ కి కంటికి లింక్ ఉంది అంటే మరి కంటి తాలూకు ఏమిటి అసలు మామూలుగా జోక్య ఏమిటంటే బ్రెయిన్ నిర్దేశించినప్పుడు మన బ్రెయిన్ తో చూస్తామంట కంటి నుంచి కాదట అంటే బ్రెయిన్ లోపల కదండి కంటి కేంద్రం ఆ కేంద్రం నుంచి ఒక వ్యవస్థ అమర్చాడు ఆయన కంటికి అంటే ఉండేది ఇక్కడ ఆక్సిపిటల్ లోపు అక్కడ నుంచి వ్యవస్థ వచ్చి కంటి నరాలు ఏదైతే రెండో నంబర్ నరం ఆప్టిక్ నరం అని ఉంటుందో అక్కడికి వస్తుంది అంటే మెదడు లోపల తయారైనటువంటి ఇబ్బందులు ఒత్తిడులు అవన్నిటికీ ప్రమాణికం బయటకు మనం కనబడేది చూడగానే చేసేది కంటిలో ఉండే కంటిపా పెద్ద అర్థం ఏంటి ఆ భాగం ఏదైతే మెదడులో రెండు భాగాలు ఉంటాయి గుడి భాగం ఎడభాగం ఈ ఆ భాగంలో ఏదైనా ఒత్తిడి తయారవుతుంది ఏదో ట్యూమర్ ఉంది లేకపోతే ఏదో గడ్డ తయారైంది ఏదో రక్తం స్రావం అయింది జ్యూ మొదలైంది అని ఇలాంటివన్నీ తెలియజేసేటువంటి ఒక సింపుల్ బెడ్ సైడ్ పరీక్ష ఇప్పుడు మామూలుగా ఈ యాక్సిడెంట్ ద్వారా జరిగింది చెప్పారు చికిత్స విధానము దాని జాగ్రత్తలు అలాగే మామూలు సహజంగా వచ్చే స్ట్రోక్స్ హెమరేజెస్ వాటికి స్ట్రోక్స్ అంటే జనరల్ గా శస్త్రచికిత్స అనేది చాలా లిమిటెడ్ అండి స్ట్రోక్స్ కూడా రెండు రకాలు ఉంటాయి హెమరేజిక్ స్ట్రోక్ ఇస్కీమిక్ స్ట్రోక్ అండి స్ట్రోక్ అంటే మెదడులో వెళ్ళేటువంటి రక్తనాళాల్లో ఈ రక్త గమనం తగ్గిపోతుంది స్లో అయిపోతుంది దానివల్ల త్రాంబోస్ అయిపోతుంది ఇప్పుడు నూరు శాతం నూరు స్ట్రోకులు వచ్చేటట్టు అయితే తొంభై శాతం స్ట్రోకులు అనేది ఇస్కిమిక్ స్ట్రోక్ పది శాతం హెమరేజిక్ స్ట్రోక్ హెమరేజిక్ స్ట్రోక్ అంటే ఏమిటండి హెమరేజిక్ స్ట్రోక్ అంటే రక్తనాళం పగిలి మెదడు లోపల రక్తస్రావం తయారవడం వాటిల్లో ఇంకా ప్రమాదం అయింది దేనికి కూడా సర్జరీ అనేది మొదటి ఆలోచన కాదు కొన్ని ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇంకా మరి ఆ పేషెంట్ని బతికించాలి ఏదో ఒకలాగా ప్రయత్నం చేయాలి అన్నట్టయితే దాని తాలూకా కొన్ని శస్త్ర చికిత్సలు అందుబాటులోకి ఉన్నాయి దాని అయినా కానీ ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏంటంటే స్ట్రోక్ వచ్చినప్పుడు మెదడులో ఆ ప్రాంతం తాలూకా రక్తం సప్లై డ్యామేజ్ అయిపోయింది రక్తం సప్లై మళ్ళీ మామూలుగా పునరుత్తేజం చేయడానికి ఈ మధ్య కాలంలో కొన్ని వచ్చే ఇంటర్వెన్షన్ రేడియాలని వచ్చింది మాటకు రక్తం సప్లై బ్లాక్ అయిపోయింది అనుకోండి దానిని త్రాంబ్యక్తమని చేస్తున్నారు అంటే ఆంజోగ్రామ్ ఎలాగైతే గుండెకి మామూలుగా చేసేది బ్రెయిన్కి ఆంజోగ్రామ్ చేసి ఒక క్యాదటి పంపించి అక్కడ ఉన్న త్రాంబస్ ని బయటకు లాగడం వల్ల మళ్ళీ రక్త ప్రసరణ పునర్జం అవ్వడానికి అవకాశం ఉంది అని అది కాకుండా అప్పటికే కానీ పూర్తిగా ఆ ప్రాంతం ఎక్కడైతే బ్లాక్ అయిపోయిందో ఆ భాగం బ్రెయిన్ కానీ డ్యామేజ్ అయిపోయింది అనుకోండి దానిని మరి పూర్తిగా నార్మల్ అవ్వడానికి ఆస్కారం సో వీటి యొక్క రేట్ని ఎలా చూడాలి అక్కడ సక్సెస్ రేట్ అన్నది అక్కడ కూడా మళ్ళీ సమయమే ఫైన్ ఇస్ గోల్డ్ ఇప్పుడు స్ట్రోక్ అనుకోండి మేము విండో పీరియడ్ అంటాం గోల్డెన్ పీరియడ్ అంటే ఏమిటి నాలుగు గంటల లోపల కానీ స్ట్రోక్ వచ్చిన తర్వాత ఏదో చేతులు తిమ్మిరయ్యా మాటలో తేడా వచ్చింది ఏదో సైన్ చేస్తుంటే చేసి సరి కదలలేదు అప్పుడే కానీ డాక్టర్ని కన్సల్ట్ చేశారంటే బ్రహ్మాండ ఫలితాలు ఉన్నాయి సరే ఒకసారి వచ్చింది కొంచెం చెయ్యి వీక్ అయింది ఇంతలోపల డాక్టర్ దగ్గరికి ఏదో హైదరాబాద్ లో ఎక్కడ అలవాళ్ళలో ఉన్నారు ఆరు గంటలలో వచ్చేసారు దానికి ఈ వైద్యం చేసి కొన్ని మందులు కూడా ఉన్నాయి ఏదైతే రక్తం బ్లాక్ అయ్యి పెట్టిన మందును విడగొట్టడానికి డైల్యూట్ చేయడానికి అది వచ్చినట్టే అది కూడా మంచి ఫలితాలు ఫోర్ అవర్స్ అది అది ఫోర్ అవర్స్ ఈ మధ్య కాలంలో దాన్ని ఇంకా కొంచెం ఎక్కువ చేశారు సిక్స్ అవర్స్ అని మొత్తం ఇది గోల్డెన్ పీరియడ్ సోకాడ్ విండో పీరియడ్ అనేది నాలుగు గంటలు ఫోర్ టు సిక్స్ అవర్స్ నుంచి ఆరు గంటలు